దయచేసి ఆలోచించండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయదు, అమలు చేసే ప్రసక్తి లేదు. రేపు మళ్ళా ఆరు గ్యారెంటీల మీద కొట్లాడేది, కొట్లాడి తీరేది కేవలం మీరు గెలిపించే బండి సంజయ్ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. రెండు వేల ఐదు వందల రూపాయలు మీ మహిళల అకౌంట్లో పడకుంటే కొట్లాడేది మీ బండి సంజయ్. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు మీ అకౌంట్ లో పడకుంటే రేపు భవిష్యత్తులో కొట్లాడేది బండి సంజయ్. కౌలు రైతుకు రైతుకు పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో వేయకుంటే కొట్లాడేది బండి సంజయ్. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇవ్వకుంటే కొట్లాడేది బండి సంజయ్. రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేయకుంటే కొట్లాడేది బండి సంజయ్. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుంటే కొట్లాడేది బండి సంజయ్. మహిళల విషయంలో గాని ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణాల్లో పేదలు ఎదుర్కొంటున్న సమస్యల మీద భవిష్యత్తులో కొట్లాడేది బండి సంజయ్. నా బండి సంజయ్ గెలవకుంటే కాంగ్రెస్ ఆగడాలకు, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకుంటే ప్రశ్నించే వ్యక్తి, పోరాటం చేసే వ్యక్తి ఉండడన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. నేను మంత్రి పదవి కోసమో దేనికోసమో ఆశిస్తలేను. రేపు మీరు గెలిపించిన ఎంపీ కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ప్రశ్నించే వ్యక్తిగా, మీ ప్రతినిధిగా నన్ను గెలిపించండి. దయచేసి ఆలోచించండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయదు, అమలు చేసే ప్రసక్తి లేదు. రేపు మళ్ళా ఆరు గ్యారెంటీల మీద కొట్లాడేది, కొట్లాడి తీరేది కేవలం మీరు గెలిపించే బండి సంజయ్ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. రెండు వేల ఐదు వందల రూపాయలు మీ మహిళల అకౌంట్లో పడకుంటే కొట్లాడేది మీ బండి సంజయ్. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు మీ అకౌంట్ లో పడకుంటే రేపు భవిష్యత్తులో కొట్లాడేది బండి సంజయ్. కౌలు రైతుకు రైతుకు పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో వేయకుంటే కొట్లాడేది బండి సంజయ్. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇవ్వకుంటే కొట్లాడేది బండి సంజయ్. రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేయకుంటే కొట్లాడేది బండి సంజయ్. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుంటే కొట్లాడేది బండి సంజయ్. మహిళల విషయంలో గాని ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణాల్లో పేదలు ఎదుర్కొంటున్న సమస్యల మీద భవిష్యత్తులో కొట్లాడేది బండి సంజయ్. నా బండి సంజయ్ గెలవకుంటే కాంగ్రెస్ ఆగడాలకు, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకుంటే ప్రశ్నించే వ్యక్తి, పోరాటం చేసే వ్యక్తి ఉండడన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. నేను మంత్రి పదవి కోసమో దేనికోసమో ఆశిస్తలేను. రేపు మీరు గెలిపించిన ఎంపీ కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ప్రశ్నించే వ్యక్తిగా, మీ ప్రతినిధిగా నన్ను గెలిపించండి.